federation ప్రెసిడెంట్ nani గారు స్పందిస్తారు. ఈ సమావేశానికి ఇచ్చేసిన ఆర్టిస్టులందరికీ, అలాగే federation పిఎస్టీలకి అందరికీ, పిలవగానే వచ్చిన federation పిఎస్టీలు, అన్ని పనులు మానుకొచ్చిన పిఎస్టీలకి అందరికీ thank you. మా federation యాక్చువల్గా ఏంటంటే, నేను ఊహించింది చాలా తక్కువ. ఏది ఈ ప్యానల్ విషయంలో, కౌశిక్ ప్యానల్ విషయంలో చాలా చక్కగా, చాలా పర్ఫెక్ట్గా మీ ప్రణాళికలు ఏంటి, మీరు ఏం చేయబోతున్నారు, ఎలా చేయబోతున్నారు, చాలా పర్ఫెక్ట్గా ఆర్గనైజ్ చేశారు. ఇక్కడే మీరు గెలిచినట్టే నాకు తెలుసు. చాలా సూపర్ ఉంది అసలు. నేను చాలా వీడియోలు స్టూడియో నుంచి వస్తా, కార్లో చూస్తా వచ్చాను మొత్తం. ఏంటి ఆర్టిస్టులు, మేమంటే వెనకాల ఉండేవాళ్ళు, మీరంటే కెమెరా ముందు ఉండేవాళ్ళు, ఏంటి ఎలా చేశారు అనుకున్నాను ఆ వీడియో చూసి. ఆ వీడియోలు ఏంటనేది నేను చెప్పను, కానీ ఇక్కడ ఇది చూసిన తర్వాత చాలా చాలా ఆర్గనైజ్గా, చాలా పర్ఫెక్ట్గా ప్రతి ప్రతి ఈసీ నెంబరు, ప్రతి సభ్యుడు, పోటీ చేసే ప్రతి సభ్యుడు చాలా పర్ఫెక్ట్గా నీట్గా ఏం చేయబోతున్నాడు అనేది గుండెల్లో చెప్పినట్టు అనిపించింది. గుండెల్లో చెప్పినట్టు అంటే ఆ మీరు ఆ వీడియో చూస్తే వీళ్ళు చేస్తారా చేయరా అనేది ఆ వీడియో చూస్తే అర్థమవుతుంది. దాంట్లో అంత కాన్ఫిడెంట్ గా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు ఏం చేయబోతున్నారని చెప్పారు. యాక్చువల్గా federation లో ఇరవై క్రాఫ్ట్స్ ఉన్నాయి. ఇప్పుడు అందరు లీడర్స్ federation లో ఉంటారు, మీకు తెలుసు, తెలిసే ఉంటుంది. అందరు లీడర్స్ పిఎస్టీలు, ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్ మాత్రమే federation లో ఉంటారు. అలాగే ఇరవై మూడు మంది ఉండే ఈ ప్యానెల్లో ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్ లేదా వైస్ ప్రెసిడెంట్ ఎవరో టాలెంటెడ్ గా మాట్లాడవచ్చు, ఎవరో టాలెంట్. కానీ ఇక్కడ మొత్తం ఎంటైర్ టీమ్ చాలా పర్ఫెక్ట్ గా ఇలాంటి టీంలు గెలిపించుకుంటే డెఫినెట్ గా ఆర్టిస్టులందరికీ చాలా మంచి జరుగుతుంది కూడా నాకు అర్థమైంది. నాకు కూడా ఎప్పుడో కొత్త అని అనిపించింది, కానీ ఎవరు కూడా ఎక్కడ కొత్త అని కానీ ఏమీ లేకుండా చాలా పర్ఫెక్ట్ ఎక్స్ప్రెస్ చేశారు. మొత్తం కూడా సీనియారిటీ ఉండాలి, తప్పలేదు, డెఫినెట్ గా అది ఉపయోగపడుతుంది. కానీ సీనియర్లే చేయగలరు అనేది చాలా రాంగ్, చాలా తప్పు. ఎందుకంటే మేము ఎప్పుడు పోస్టుల కోసము, federation దేనికోసము మేము ఎప్పుడు కూడా పాకులాడలేదు. నేను federation లో ఈసీ మెంబర్గా ఏడెనిమిది సంవత్సరాలు పనిచేశారు. కేవలం federation లో అందరికీ న్యాయం జరగాలి, అందులో అన్ని అసోసియేషన్ లో ఉండాలి, ఎవరు బయటకు వెళ్ళిపోకుండా అని చెప్పి మీ Artist Association federation నుంచి బయటికి వెళ్ళిపోవడానికి కారణాలు వేరు, వెళ్ళిపోయింది ఎందుకు అనేది వాళ్ళు చెప్తున్న కారణాలు వేరు. దాని గురించి ఇప్పుడు అవసరం లేదు. అది ఈ election అయిపోయిన తర్వాత అందరికీ క్లియర్ గా వివరిస్తాం ఎందుకు వెళ్ళిపోయారు ఏంటనేది. అలాగే అందరూ కూడా డబ్బింగ్ సీరియల్స్ ఆపేయాలని స్ట్రైక్ చేసినప్పుడు డెఫినెట్ గా ఆర్టిస్టులే ఎక్కువ దాన్ని ఫేస్ చేసి ఎఫెక్ట్ అయిన మాట వాస్తవం. ఎందుకంటే మీకు ఫేస్ వాల్యూ ఉంది కాబట్టి, మిమ్మల్ని గుర్తుపెడతారు కాబట్టి ఆర్టిస్టులే ఎక్కువ ఇది చేసి అరెస్ట్ చేయడం జరిగింది. దాంట్లో మేజర్ గా కెమెరామెన్స్ Association వాళ్ళు కూడా ఎక్కువగా ఎఫెక్ట్ అయ్యారు. ఇందులో ఎవరు కూడా మేమే చేసాం అనుకోవడానికి లేదు. నేను ఒకసారి ఫోటోలు పంపిస్తా, తర్వాత చూడండి ఒకసారి టెక్నీషియన్స్ రోడ్ల మీద ఎలా పడుకున్నారో తెలుస్తుంది. రోడ్ల మీద ఛానల్స్ ముందు టెక్నీషియన్స్ అందరూ రోడ్ల మీద రోడ్డు పైన ఎలా పడుకున్నారో తెలుస్తుంది. అన్ని ఫోటోలు నా దగ్గర ఉన్నాయి. అందరూ కూడా రోడ్ల మీద ఎలా పడుకున్నామో తెలుస్తుంది. కాకపోతే ఆర్టిస్టులను గుర్తిస్తారు కాబట్టి ఆర్టిస్టులు ఎక్కువ ఎఫెక్ట్ అయ్యారు, ఆ మాట వాస్తవం. దాన్ని కొంతమంది గ్యారంటీగా వాడుకోవచ్చు, వాడుకుంటారు, దాన్ని మనం తప్పు పట్టక్కర్లేదు. ప్రతిసారి కూడా ఏదైనా ఒక ఒక ఉద్యమం కానీ ఏదైనా జరిగినప్పుడు దాన్ని కొంతమంది ఆసరాగా తీసుకుని వాడుకుంటారు. దానికి మనం దాన్ని ఏదో వాళ్ళు ఎలా వెళ్ళిపోయారు, వాళ్ళు సీరియల్ తెచ్చుకున్నారు, వాళ్ళు ఏదైనా చేసేసారు అనేది మనకు అనవసరం. అసలు మనకు కావాల్సింది ఏంటి అని మనం ఫైట్ చేసుకుంటూ వెళ్తే చాలు. డెఫినెట్ గా ఈ సీనియారిటీ అనే విషయం ఇంకో విషయం చెప్తాను. నేను నాలుగు సంవత్సరాల క్రితం federation ప్రెసిడెంట్ గా అయ్యా, ఏ అనుభవం లేదు నాకు. కనీసం నేను ఎప్పుడు వైస్ ప్రెసిడెంట్, ఆర్గనైజింగ్ సెక్రటరీ ఆ రేంజ్ లో కూడా పెర్ఫార్మెన్స్ చేయలేక ఇప్పుడు ఓన్లీ ఈసీ మెంబర్ గా మాత్రమే ఉన్నా. ఒకేసారి ప్రెసిడెంట్ అయ్యాను. చాలా మంది అప్పుడు కూడా ఇదే అన్నారు, ఏం చేస్తారని. నేను ప్రెసిడెంట్ గా ఛార్జ్ తీసుకునేటప్పటికి federation లో పద్నాలుగు వందల రూపాయలు ఉన్నాయి, పద్నాలుగు వందల రూపాయలు ఉన్నాయి. అయితే దాన్ని నేను ఒకటే చెప్పి పోటీలోకి వచ్చాను. ఫస్ట్ Association కి federation ఒక సొంత ఆఫీస్ ఉంటే చాలు, ఒక గుర్తింపు ఉంటుంది. అది లేకుండా మనం రెంట్ ఆఫీసులో ఉంటే మన గుర్తింపు ఉండదు. కాబట్టి నన్ను ప్రెసిడెంట్ చేయండి, నేను ఒక డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ సందాలు పోగేసైనా ఏది చేసైనా సరే federation ఒక సొంత ఆఫీస్ నిర్మిస్తా అని చెప్పడం జరిగింది. చాలా మంది అంటే ఇరవై ముప్పై లక్షలు పెట్టి federation ఆఫీసు కొనటం జరిగే పని కాదు. నిజంగా నానికి అంత దమ్ముంటే ఒక రెండు లక్షల రూపాయలు federation ఆఫీసు అకౌంట్లు వేయమని చాలు, ముప్పై లక్షలు పెట్టి ఆఫీస్ అవసరం లేదు, ఒక రెండు లక్షల అకౌంట్లు వేయమని చాలు, అతనే ప్రెసిడెంట్ అన్నారు. నేను గెలిచా, యునానిమస్ గా గెలిచా, అంటే ఎవరు పోటీ లేకుండా గెలిచా. రెండున్నర కోట్లు పెట్టి బిల్డింగ్ కట్టించాం.
ఈ రోజు federation సొంత బిల్డింగ్, సొంత బిల్డింగ్ లో federation ఆఫీసు, అది కూడా ఎక్కడో మారుమూల ప్రాంతాల్లో కాదు, మన సినీ కార్మికులు మొత్తం నివసించే కృష్ణానగర్లో. అంటే యువకులు వస్తే ఒక కసి ఉంటుంది, మనం ఏం చేయాలి, మనం ఏదో సాధించాలనే కసి డెఫినెట్ గా ఉంటుంది. అది ఈ టీంలో నాకు కనపడుతుంది. నమ్మండి, ఈ టీంని గెలిపించండి. డెఫినెట్ గా ప్రతి విషయంలో కూడా federation కూడా ఫుల్ సపోర్ట్ చేసి, ఇంతకుముందు చాలా తప్పులు జరిగినాయి, ఇక మీదట అలా జరగకుండా చూసుకుందాం. అలాగే ప్రతి పోటీ చేసే ప్రతి సభ్యులకి నేను చెప్పేది ఏంటంటే, Association పెట్టినప్పుడు కానీ Association డెవలప్ అయ్యేటప్పుడు రకరకాలుగా తప్పులు జరుగుతాయి. ఆ తప్పులు సరిదిద్దుకుంటూ మనం ఈ పొజిషన్కి వచ్చినప్పుడు ముందు వాళ్ళు తప్పు చేస్తేనే అది తప్పు అని మనకు అర్థం అవుతుంది, దాన్ని మనం సరి చేస్తాం. కాబట్టి పాత వాళ్ళు ఎవరైతే Association ముందు నుంచి పెట్టి నడిపించి ఇప్పటి వరకు తీసుకొచ్చారో ఎప్పుడు కూడా వాళ్ళని గౌరవించాల్సిందే. ఎందుకంటే వాళ్ళు ఎన్నో కష్టాలు పడి స్టార్టింగ్ లో Association పెడితే మాకు తెలుసు. ఎందుకంటే federation లో ఇప్పుడున్న లీడర్లు అందరూ కూడా స్టార్టింగ్ లో కౌంటర్స్ లో ఉన్న వాళ్ళే. స్టార్టింగ్ నుంచి పద్నాలుగు సంవత్సరాలు federation పెట్టి అందరు లీడర్లు కూడా కౌంటర్స్ లో ఉన్నవాళ్ళు. ఇందిరానగర్ గడ్డ మీద బండి ఎక్కుతుంటే సినిమా వాళ్ళు తక్కువ, మీరు వెళ్తానికి వీలేదు మేము వెళ్తామని చెప్పి. అలాంటి దెబ్బలు తిని అలాంటి చోట నుంచి ఫైట్ చేసి Association నిలబెట్టారు. అలాగా ఎప్పుడూ కూడా తప్పులు చేసినా ఒప్పులు చేసినా ఎవరైతే మన పూర్వ లీడర్స్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఎప్పుడు Association కానీ మెంబర్స్ కానీ గుర్తుపెట్టుకుని గౌరవించుకోవాల్సిందే. ఎందుకంటే వాళ్ళు చేసిన దాన్ని బట్టి మన దాని మీద నడుస్తుంది. కాబట్టి వాళ్ళు ఎవరిని నేను తప్పు పట్టట్లే, ఎవరు తప్పు పట్టట్లే. ఇది మన నేను మనం మనం కలిసినప్పుడు చెప్పినట్టు జస్ట్ election, ఇందులో గ్యారంటీగా ఒకరు ఓడిపోవాల్సిందే, ఒకళ్ళే గెలుస్తారు, ఇంకొకరు ఓడిపోవాల్సిందే. ఓడిపోయిన వాళ్ళు నిజంగా వ్యవస్థ కోసం పనిచేస్తానని వస్తే, ఓడిపోయిన తర్వాత నన్ను నన్ను వీళ్ళందరూ ఓడించారు, నేను ఎప్పుడు Association రాను అంటే కాదు. ఓడిపోయిన తర్వాత కూడా నీకు వంద ఓట్లు పడితే ఆ వంద మంది కోసం పోరాడి నిలబడి మళ్ళీ నెక్స్ట్ టూ ఇయర్స్ తర్వాత వరకు పోరాడమే లీడర్. నేను ఓడిపోయాను కదా అని చెప్పి నేను పనిచేయను, నేను ఉండను, నాకు అవసరం లేదు, నీకు అవసరం లేదు, నాకేంటంటే కరెక్ట్ కాదు. ఓడిపోయినా సరే నిలబడి పోరాడి లీడరు కుర్చీలో కూర్చున్న లీడర్ ఎంత ఇంపార్టెంట్, ఆపోజిట్ లో ప్రశ్నించే లీడర్ కూడా చాలా ఇంపార్టెంట్. ప్రశ్నించేవాడు ఉంటేనే పని జరిగింది. కాబట్టి అందరూ మా ఫుల్ సపోర్ట్, మా మా federation అయితే ఫుల్ సపోర్ట్ కౌశిక్ గారు Manam' panel డెఫినెట్ గా మళ్ళీ గెలిచి గెలిచినట్టు నాకు తెలిసి. ఎందుకంటే ఆర్టిస్టులకి మంచి జరుగుతుంది అని అర్థమై.
ఈరోజు రెండు రెండు మేనిఫెస్టోలు చూస్తే రెండు మేనిఫెస్టోలు చూస్తే Artist కి అల్టిమేట్ గా మంచి జరుగుతుంది అర్థమైపోయింది. కాబట్టి డెఫినెట్ గా ఇంత దాకా తీసుకొచ్చారంటే వాళ్ళే చెప్తున్నారు, ఎప్పుడు మేనిఫెస్టో లేవు, ఏమీ లేవు, ఇప్పుడు కొత్తగా మేనిఫెస్టో చెప్పాల్సి వస్తుందని. అంటే అక్కడే మీ విజయం కన్ఫర్మ్. కాబట్టి ఇలాంటి మంచి ప్యానల్కి ఎప్పుడు సపోర్ట్ చేస్తాం. అలాగే గెలిచిన తర్వాత కూడా మాతోటి మా ప్యానల్ మా మా ప్యానల్ ఏదైతే ఉందో మాతో చాలా స్ట్రిక్ట్ గా ఉంటుంది, చాలా స్ట్రిక్ట్ గా చాలా ఇదిగా ఉంటుంది. మా federation గ్రూప్ లో కనీసం గుడ్ మార్నింగ్ అనే మెసేజ్ కూడా పెట్టకూడదు. మా Telugu television artist group లో గుడ్ నైట్ కూడా రాదు. ఏం చెప్తున్నా అంటే మీరు పెడతారని కాదు, అంత అంత స్ట్రిక్ట్ గా చాలా పర్ఫెక్ట్ గా ఉంటాము. అలా ఉన్నాం కాబట్టి ఒక చిన్న అసిస్టెంట్ డైరెక్టర్ ని ఒక కన్నడ Artist కొట్టాడు. అసిస్టెంట్ డైరెక్టర్ కన్నడ Artist కొడితే federation లైఫ్ లాంగ్ అతను సస్పెండ్ చేసింది. లైఫ్ లాంగ్ సస్పెండ్ చేస్తే ఎన్ని బెదిరింపులు వచ్చినాయో కన్నడ నుంచి, వాళ్ళ వైఫ్ దగ్గర నుంచి, ఇక్కడ పెద్ద సినిమా Artist దగ్గర నుంచి, కన్నడలో యాక్ట్ చేసే Artist దగ్గర నుంచి ఎన్ని బెదిరింపులు వచ్చింది. ఎన్ని చోట్లకి నన్ను తీసుకెళ్లి మాట్లాడారు, కరెక్ట్ కాదు, ఇది శివన్న దగ్గరికి వెళ్తుంది, చాలా సీరియస్ గా ఉంటుంది మ్యాటర్, మొత్తం కన్నడ Artist అందరూ ఆగిపోతారు, అదే కావాల్సిందని చెప్పారు. అదే కావాల్సింది అంటే అదే అంటే సీరియల్స్ అన్ని వాళ్ళు రాకపోతే ఆగిపోవాలి, నాకు తెలియదు సీరియల్ సినిమా Artist, అదే కావాల్సింది. చాలా మంది ఉన్నారు ఇక్కడ. అది జరిగితే నిజంగా మేము చేసిన సక్సెస్ అయినట్టే అని చెప్పాం. అలాగే Artist Association కూడా నెక్స్ట్ కౌశిక్ ప్యానల్ గెలిస్తే federation లో మళ్ళీ కలుపుతాం. కలుపుతాం కాదు, యాక్చువల్గా ఇది అందరిది కుటుంబం, అందరి కుటుంబం. కలిపితే గ్యారంటీగా అదే నినాదంతో వచ్చారు కాబట్టి డెఫినెట్ గా అన్యాయంగా టెక్నీషియన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అన్యాయంగా ఏదైనా జరిగితే ఎలాగైతే స్పందిస్తామో అలాగే అన్యాయంగా Artist ని సహోదర జగన్ ఏదైనా సరే అన్యాయంగా జరుగుతాడు, మన సైడ్ నుంచి కూడా తప్పు ఉండకూడదు. ఎందుకంటే మేము మా federation లో అనుబంధంగా ఉన్న వ్యక్తులు కూడా తప్పు చేస్తే స్వయంగా ప్రొడ్యూసర్ కౌన్సిల్ సారీ చెప్పాను. ఒక వ్యక్తి తప్పు చేసినట్టు కాదు, దాన్ని కూడా క్షమించాం. అలాగే మనకు అన్యాయం జరిగినా కూడా క్షమించాం. అది ఎంత దూరం అయినా సరే కలిసి ఉంటే ఎలా ఉంటుంది అనేది మీరు కౌశిక్ని గెలిపించండి, కలిసి ఉంటే ఎలా ఉంటుంది అనేది మేము చూపిస్తాం.
హాయ్ అండి, అందరికీ నమస్తే. ఆ, కౌశిక్ Manam' panel తరఫు నుండి నేను వైస్ ప్రెసిడెంట్గా కాంటెస్ట్ చేస్తున్నాను.
కౌశిక్ గారి Manam' panel నుంచి నేను అవినాష్ వైస్ ప్రెసిడెంట్గా పోటీ చేస్తున్నాను.
ఓకే అండి, నేను ఒక మా ఎజెండా నుంచి ఒక పాయింట్ నేను కవర్ చేద్దాం అనుకుంటున్నాను. అదేంటంటే మన ఆర్టిస్టులకి రాత్రి పగలు తేడా లేకుండా మనం కష్టపడి షూటింగ్లు చేస్తాం. ఒకసారి మార్నింగ్ ఆరు గంటలకు మనం షూటింగ్ స్టార్ట్ చేస్తే ఎప్పుడు రాత్రి ఒంటి గంటకు రెండు గంటలకు మనకు ప్యాకప్ ప్యాకప్ చెప్తారు. అప్పుడు మనం ఇంటికి వెళ్తాం. సో మన ఆరోగ్యం చాలా ఇంపార్టెంట్. ఇలాంటి టైమింగ్స్ వల్ల ఆరోగ్యం మీద ఎంతో ప్రభావం పడుతుంది. దాని మీద మనమే కాదు, మన ఇంట్లో చాలా మందికి, మన ఫ్యామిలీకి కూడా ఏదన్నా ఆరోగ్య సమస్యలు వచ్చినప్పుడు మనం షూటింగ్ లో ఉండి వాళ్ళని ఎలా చూసుకోవాలి, వాళ్ళని హాస్పిటల్కి ఎలా పంపించాలి, వాళ్ళకి డబ్బులు ఎలా సమకూర్చాలి, ఇవన్నీ మనకు టెన్షన్స్. సో మెంటల్ గా మనకు టెన్షన్స్ ఉన్నప్పుడు మన పని మీద మనం కాన్సన్ట్రేట్ చేయలేము. ఆ సమస్యని పరిష్కరించడానికి మా కౌశిక్ Manam' panel తరపు నుండి మేము ఆలోచించింది ఏంటంటే general insurance and medical. So general insurance అంటే మీ అందరికి తెలుసు, ఒక మనిషికి ఏదన్నా అవాంఛనీయ సంఘటన జరిగి ఒక మనిషి మన మధ్యలో లేకపోతే ఆ కుటుంబానికి వచ్చే అమౌంట్ అది. అలాగే మెడికల్ insurance అంటే మనకు ఆరోగ్య సమస్యలు ఎత్తి మనకు ఏదన్నా ప్రాబ్లం వచ్చినప్పుడు హాస్పిటల్కి వెళ్ళి మనం ట్రీట్మెంట్ చేయించుకున్నా, ఏదన్నా మన ఫ్యామిలీకి ఏదన్నా ట్రీట్మెంట్ చేయించాలన్నా దానికి ఖర్చు అయ్యే డబ్బుల్ని మనం insurance ద్వారా క్లెయిమ్ చేసుకుంటాం. సో ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఏదైతే టీం ఉందో, మన ఏఐటిటి ప్యానల్ ఉందో, ప్రస్తుతం ఉన్న ప్యానల్ వాళ్ళు అందజేస్తున్నది ఏంటంటే కిమ్స్ హాస్పిటల్, ఒక కిమ్స్ హాస్పిటల్లో సెవెంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చి థర్టీ పర్సెంట్ మనం కడుతున్నాం. కానీ మా కౌశిక్ Manam' panel తరఫు నుండి మేము వచ్చిన తర్వాత మా ప్రయత్నం ఏంటంటే జీరో ఫీజ్, అంటే మనం ఒక్క పైసా కూడా మనం ఇవ్వకుండా ఇమ్మీడియట్ ఫ్యామిలీ అంటే హస్బెండ్, వైఫ్, పిల్లలు, సో వీళ్ళందరికీ జీరో అమౌంట్తో మనం medical medical insurance and general insurance provide చేద్దాం అనుకుంటున్నాము. దీని ద్వారా ఏంటంటే మనం టెన్షన్ ఫ్రీగా పనిచేసుకోవచ్చు. అండ్ ఒక్క కిమ్స్ హాస్పిటలే కాదు, మా ప్రయత్నం ఏంటంటే రెండు రాష్ట్రాల్లో ఉన్న ఏ ఊళ్ళోనైనా సరే మేము మాట్లాడుతున్న కార్పొరేట్ హాస్పిటల్స్ టైఅప్ ఉన్న అన్ని హాస్పిటల్స్లోనూ మీరు వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఒకటే హాస్పిటల్ కోసం మీరు ఎక్కడి నుంచో వచ్చి ఆ హాస్పిటల్ కోసం వెయిట్ చేయాల్సిన అవసరం లేకుండా మీకు దగ్గరలో ఉన్న మనం టైఅప్ చేసుకున్న హాస్పిటల్తో మీరు ట్రీట్మెంట్ చేసుకుంటే మీకు ఈజీగా ఉంటుంది. మీ ఫ్యామిలీకి కూడా, మీరు ఒకవేళ షూటింగ్లో బిజీ ఉన్నా మీ ఫ్యామిలీ వాళ్ళు ఆ కార్డ్ తీసుకుని వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకున్నా కూడా మనకు ఒక్క పైసా ఖర్చు లేకుండా ఈజీగా అయిపోతుంది. సో ఈ ప్లాన్తో, ఈ ప్రయత్నంతో మేము ముందుకు వస్తున్నాము. మీరు మా కౌశిక్ ప్యానల్కి ఓటేసి గెలిపిస్తే మేము ఈ ప్రయత్నాన్ని ముందుకు తీసుకెళ్లి సక్సెస్ఫుల్గా సాధి. అండ్ ఇంతకుముందు సురేష్ గారు మాట్లాడినప్పుడు మీరు వినే ఉంటారు, మా నాయకుడు కౌశిక్ కౌశిక్ గారు ఎంత స్ట్రాంగ్, కౌశిక్తో ఉన్న టీం కూడా అంతే స్ట్రాంగ్. ఇందులో చాలా ఎడ్యుకేటెడ్, ఇప్పుడు అవినాష్ గారు కావచ్చు, నేను ఎంఎస్సి ఎలక్ట్రానిక్స్ చదువుకున్నాను. సో ఎడ్యుకేటెడ్ పీపుల్ కూడా ఉన్నారు అండ్ అప్డేటెడ్ ఉన్నామండి మేమంతా. like ఇంతకుముందు చెప్పినట్టుగా డిజిటల్ డైరీ ఒకటి క్రియేట్ చేద్దామని, అలాగే మెడికల్ insurance పాలసీస్ గురించి కావచ్చు, ఇంకా మా వాళ్ళు చెప్తారు, వేరే వేరే కొత్త కొత్త ప్లాన్స్తో మేము ముందుకు వస్తున్నాము. సో మా నాయకుడు, మా నాయకుడితో పాటు ఉన్న మేమంతా కూడా స్ట్రాంగ్గా ఉన్నాము. అండ్ ఒక డెడికేషన్తో మీ అందరికీ మనందరికీ మంచి చేయాలనే ఉద్దేశంతో ఈసారి ఎలక్షన్స్లో మేము పోటీ చేస్తున్నాము. సో మీరందరూ కూడా అది గమనించి, అది గ్రహించి మాకు ఓటేసి గెలిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much.
Very very sweet. And అలాగే మా అన్నయ్య గురించి చెప్పాలంటే వాడిలో కూడా వినాయక వాడు వినాయకుడే. ఎందుకంటే మా నాన్నగారి పేరు శంకర్.
మా అమ్మ పేరు పార్వతి, కళ్యాణ్ ఆవిడ పేరు. సో వాళ్ళిద్దరికి పుట్టిన మొదటి బిడ్డ కాబట్టి వాడు వినాయకుడే. ఇలాగే ఉండి ఈ ఉత్సాహం ఏదైతే ఉందో ఇదే ఎప్పటికీ కంటిన్యూ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఒక ఎవరైనా ఒక మంచి మనిషిగా పేరు తెచ్చుకోవాలంటే మనస్సు ఉండాలి అంటారు, కానీ ఇతరులకి మంచి చేయాలి అంటే మేధస్సు ఉండాలి అంటారు. ఈ మనస్సు మేధస్సు ఉన్నా చేయడానికి మంచి వయస్సు ఉండాలి. ఈ మూడు కలిస్తే మాత్రమే ఈ మనస్సు మేధస్సుతో పాటు వయస్సు కూడా ఉన్న వీళ్ళకి ఉషస్సు కూడా ఉంటుందని నేను గ్యారంటీ ఇవ్వగలను. సో ఇందాక మా వాడు కౌశిక్ గారు దొంగ, అవును దొంగే, ఎందుకంటే మంచివాడిగా ఆల్రెడీ ఇరవై రెండు మనసులు దోచుకున్నాడు. అలా కూడా చాలా మంది మనసులు దోచుకునే దొంగే. ఇంకొకటి కౌశిక్ గాడు ఏది ఆ, అది లాస్ట్ మాట. ఆ, ఇంకొకటి ప్రొడ్యూసర్స్కి యాంటీ అన్నాడు, అది వ్యతిరేక, ప్రొడ్యూసర్కి వ్యతిరేకం. నేను తమ్ముడుగా చెప్తున్నాను, వాడు మాతకి ఎంత గౌరవం ఇస్తాడో నిర్మాతకి అంతే గౌరవం ఇస్తాడు. అవ్వచ్చు కాక మరి చిన్న సెటైర్ ఒకటి ఉంది, ఏంటంటే India is poor but Indians are rich అని ఒక సెటైర్గా చెప్తారన్నమాట. అలాగా అన్ని చోట్ల చాలా మంది ఇండస్ట్రీ చాలా బ్యాడ్ అంటే నాకు మండిపోతుంది. అది TV ఇండస్ట్రీ, సినిమా ఇండస్ట్రీ కొన్ని చోట్ల చెడ్డవాళ్ళు ఉంటారు, దాన్ని అందరికీ ఆపాదించుకోవాలి. అలాగే అలాగే ప్రొడ్యూసర్లో కూడా ఎవరైనా ధర్మానికి వ్యతిరేకంగా ఉంటే వాళ్ళకి వ్యతిరేకంగా ఉంటారు కాబట్టి తప్ప చెప్పాను కదా, మాతకి నిర్మాతకి సమానంగా గౌరవించేవాడు వాడు. ఇంకొకటి యాంటీ ఛానల్స్, చిన్న అచ్చు తప్పు, వాటితో ఉండని వాళ్ళ యాంటీ ప్యానల్స్ తప్ప యాంటీ ఛానల్. చివరిగా ఒక మాట, మా వాడికి ఆవేశం ఎక్కువ అంటున్నారు. మహాభారతంలో కూడా కృష్ణుడు అర్జునుడితో ఉన్నాడు మాట ఉన్నాడు ఒప్పుకుంటారు, కానీ కౌరవులందరినీ చంపింది ఆవేశంగా ఉన్న భీముడే. ఏదో నా పేరు చెప్పి ఆలోచన అన్నారు, కానీ మంచి చేయాలంటే సామర్థ్యం కూడా కావాలి. ఆ సామర్థ్యం కావాలంటే ఈ ఆవేశం కూడా ఉండాలి అందరి జీవితంలో. అది మాత్రం నేను నమ్ముతాను. మా అన్నయ్య నాకు ఇన్స్పిరేషన్ అని మాత్రం నేను అనుకున్నాను, కానీ మా అన్నయ్య వాడు చాలా మంది.
హలో, హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ లక్ష్మి మంచు. So you're watching me on City Light E News. Don't forget to share, like and subscribe.
Hi అండి, నేను మీ అల్లరి నరేష్ మాట్లాడుతున్నాను. Please subscribe to City Lights E News.
Hello everybody, అందరికీ నమస్కారం. This is Anasuya Bharadwaj. Uh, Please subscribe to City Light E News. Thank you.
Please subscribe to City Light E News.
Hi, this is Kriti Shetty. Please subscribe to
Ashwin బాబుని మాట్లాడుతున్నాను. Please subscribe to City Light News.
Hi, I'm Digangana Suryavanshi. Please subscribe to City Lights.
Hi, నేను Shyamala. Please subscribe City Light E News.
Hi, నేను మీ Ashwini Sri. So please do subscribe City Light E News.
Hi, this is Priyanka Upendra. Please do subscribe to City Light News.
City Light ఈ ఛానల్కి ప్రేక్షకులందరినీ సబ్స్క్రైబ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Don't forget to subscribe to City Lights channel. God bless you.
Hi, నేను మీ Manas Nagulapalli. Please like, share and subscribe to City Light News. Thank you.
Hi, my name is Natasha. Please like and subscribe City Light E News. Thank you.